వందనాలండి. ఈరోజు April 15. ప్రార్థన జీవితాలను మారుస్తుంది అనే విషయము మనం తెలుసుకోవాలి. పౌలు తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5:15లో ఎడతెగక ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఎడతెగక ప్రార్థన చేయడం అంటే ఏంటి? మనకి ఇంకేం వేరే పనులు లేవా అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి ఆలోచించండి, పనులున్నా కూడా దేవునితో సహవాసం చేయడం ఎలా? మనం పనులు చేయకుండా ఊరికే కూర్చోమని దేవుడు చెప్పలేదు. ఉదయకాల ప్రార్థన మాత్రమే మనం దేవుని సన్నిధిలో ఏ ఆలోచనలు లేకుండా కూర్చోవాలి. ఆ తర్వాత దినమంతా కూడా చిన్న చిన్న ప్రార్థనలు చేసుకునేది నేర్చుకోవాలండి. Thank you lord, నాతో ఉండండి దేవా, నన్ను నడిపించండి దేవా, ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మాకు చెప్పండి దేవా. ఇట్లా చిన్న చిన్న ప్రార్థనలు అండి. It won't take more than half a second. కొన్ని క్షణాలు దేవునితో గడపచ్చు. ఎప్పుడైనా సరే మనకి ఏ కష్టం వచ్చినా ఏ సంతోషం వచ్చినా ఆయనతోనే పంచుకోవాలి. ఆ విధంగా ఉండడమే దేవునితో సహవాసం చేయడం. ప్రార్థన ద్వారా దేవునితో సన్నిహిత సంబంధం ఏర్పడుతుంది కాబట్టి ఆత్మీయంగా ఎదగడానికి అవకాశం ఏర్పడుతుంది. ప్రార్థన అంటే దేవునితో సంభాషణ. దాని ద్వారా ఆయనతో నిరంతరం సంబంధం కలిగి ఉండటం వల్ల దినదినము ఆయన సారూప్యంలోనికి మారుతాం. ఆయనతో కలిసి ఆత్మీయంగా ఎదగడానికి ఇదొక మార్గం. దేవుని సంతోషపెట్టే జీవితం అంటే భక్తిగల జీవితమే. యేసుక్రీస్తు చేసిన త్యాగం వల్ల దేవుని దృష్టిలో మనం ఇప్పటికే ఆదరణ పొందాం. ఆదరణ మన జీవితాల్లో ప్రతిబింబింప చేయాలి. యేసుప్రభు పరిచర్యలాగా మనం కూడా దేవుణ్ణి మహిమపరుస్తూ విశ్వాసము, ప్రేమతో నిండిన పరిచర్య చేయాలి. మన భక్తికి మూలమైన దేవుణ్ణి ఘనపరుస్తూ జీవిస్తున్నప్పుడు చుట్టూ ఉన్న అన్యులు మన జీవితాలను మాదిరిగా తీసుకొని మన దేవుణ్ణి ఆరాధించాలి. ప్రతి మాట, క్రియ ఆయన చిత్త ప్రకారమే ఉండాలి. ప్రార్థనలో స్థిరంగా ఉన్నప్పుడు మదిలో దేవుణ్ణి నిలుపుకోవచ్చు. ఎప్పుడు కూడా దేవునితో సంబంధం కలిగి ఉండొచ్చు. ఒకరోజు రాత్రి ఒక దైవజనుడు మద్రాసుకు రైల్లో బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనమాట. ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రార్థనా సమయం వచ్చినప్పుడు తన బెర్త్ దగ్గర మోకాళ్ళపై కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ఒక యవ్వని ఉద్యోగస్తుడు ఆయనను గమనిస్తూ ఉన్నాడు. ఆయన ఆ దైవజనుడు రాత్రి 9 గంటలకు ప్రార్థన చేస్తున్నాడు, అర్ధరాత్రి 12 గంటలకు చేస్తున్నాడు, పొద్దున్నే 3 గంటలకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తర్వాత తను దిగవలసిన స్టేషన్ వచ్చే వరకు ప్రార్థిస్తూనే ఉన్నాడు. దైవజనుడు లేచి తన బ్యాగ్ పట్టుకుని దిగిపోయాడు. ఈ విషయం అంతా చూస్తున్న యవనస్తుడు తనకు దేవుని పిలుపు వస్తే తాను కూడా ఆ విధంగానే ప్రార్థిస్తానని నిర్ణయం తీసుకున్నాడు. ఆ తర్వాత ఆ యవనస్తుడు వేలాది మందిని క్రీస్తు యొద్దకు తెచ్చాడు. మీరు అనుకుంటూ ఉండొచ్చు ఎవరి వీళ్ళు అని. ప్రార్థించిన ఆ దైవజనుడు ఎవరో కాదు, భక్త్ సింగ్ గారు. ఆ యవనస్తుడు దినకరన్ గారు. ప్రార్థన జీవితాలను మారుస్తుంది. ప్రార్థించేవారు ఇతరులను ఉత్తేజపరిచి క్రీస్తునద్దకు తీసుకొని రాగలరు. ఇలాంటి వారు అనేకులు మన క్రైస్తవ లోకంలో ఉన్నారు. ఈ తలంపు నీ మదిలోకి ఎప్పుడైనా వచ్చిందా?
పౌలు తన పరిచర్య ప్రార్థనతో మొదలుపెట్టి ప్రార్థనతో ముగించాడు. అందుకనే నేను క్రీస్తుని పోలే నడుచుకున్న ప్రకారం నన్ను పోలే నడుచుకోండి అని ధైర్యంగా చెప్పగలిగాడు. మన అనుదిన జీవితాల్లో ప్రార్థన ద్వారా పొందుకున్న అనేక మేళ్లను ఇతరులకు చెప్పడం ద్వారా వారి జీవితాల్లో కూడా నిరీక్షణ నింపొచ్చు. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునాయనా, అనుక్షణం మీతో సంబంధం కలిగి ఉండుట ఎంత గొప్ప ధన్యత అనే విషయము అనుభవపూర్వకంగా తెలుసుకొని మేమందరం కూడా మీతో ఎప్పుడు కూడా సంబంధం కలిగి ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.